అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆర్టీసీ సేవలకు మరోసారి మైలురాయిగా నిలిచిందని చెప్పారు అమలాపురం ఏపీఎస్ ఆర్టీసీ డిపో నుండి అమలాపురం నుంచి మహేంద్రవరం నాన్ స్టాప్ సర్వీస్ ను ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు ఈ రోజు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చినటువంటి అధికారం వచ్చినటువంటి ఈ యొక్క పదహారు నెలల్లో అమలాపురం కేంద్రంగా జిల్లా కేంద్రంగా ఆర్టీసీ సదుపాయాన్ని ప్రజలకు కల్పించడంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అనేక నిర్ణయాలు తీసుకున్నాం దాంట్లో భాగంగా మొదటిగా విజయ అమరావతి అమలాపురం నాన్ స్టాప్ వేశాం అది కూడా ఏసీ బస్ చేసాం ఎందుకంటే అమరావతికి వెళ్ళాలంటే కారు మీద వెళ్తుంటే ఆరు ఏడు వేలు అవుతుంది అది తగ్గించాలని ప్రజమే భారం అవ్వకూడదని ఆర్టీసీ బస్సుని గారితో మాట్లాడి ఆ బస్సు సదుపాయం కనిపించాం గతంలో ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు నాన్ నాన్స్టాప్ ప్రవేశపెట్టాం ఇప్పుడు అమలాపురం రాజమండ్రి నాన్ నాన్స్టాప్ కూడా ప్రవేశపెడతాం ఈ రోజు నుంచి ప్రజలందరినీ కోరుతున్నాను అమలాపురం రాజమండ్రి నాన్ నాన్స్టాప్ ఉపయోగించుకుని మీరు గల్ఫ్ కంట్రీస్ కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానం ఎక్కే వాళ్ళు గాని అలాగే వివిధ ప్రాంతాలు వెళ్ళి రాజమండ్రిలో రైల్వే స్టేషన్ లో ఆ రైలు దిగిన వారు కానీ అందరూ కూడా నాన్స్టాప్ ఉపయోగించుకుంటారని ఉపయోగించుకుని సుదీర్ఘ ప్రాంతం నుంచి ఒక కారుకు బదులు కారు మాదిరిగా ఉండే నాస్టాప్ బస్ వాడుకుని ఉపయోగించుకునే ప్రయాణాన్ని సుమతరం చేసుకుంటారనే ఉద్దేశంతో అమలాపురం ప్రజలకి జిల్లా ప్రజలకి అందుబాటులో ఈ కార్యక్రమం తీసుకొచ్చాను కాబట్టి దీని అందరూ ఉపయోగించుకుని దీన్ని విజయవంతం చేయాలని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రం అమలాపురం నుంచి జిల్లా లో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సౌకర్యార్థం అనేక రకాలైన చర్యలు తీసుకుంటున్నారు అందులో భాగంగా మన అమలాపురం కన్స్టిట్యులు కూడా గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు ఈ రోజు మనం అమలాపురం నుంచి రాజమండ్రికి నాన్ స్టాప్ సర్వీస్ కూడా ఎంజాయ్ చేయడం జరుగుతుంది రాజమండ్రికి ఆల్రెడీ ఇప్పటి వరకు ఇరవై నాలుగు బస్సులు తిరుగుతున్నాయండి ఇప్పటి నుంచి డెబ్బై ఐదు ట్రిప్పులు అటు నుంచి డెబ్బై ట్రిప్పులు నూట యాభై నాలుగు ట్రిప్పులు తిరుగుతున్నాయి పాటు అదనంగా ఇవాటి నుంచి గౌరవ శాసనసభ్యులు వారి సూచన మేరకు అక్కడి నుంచి డైరెక్ట్ గా వచ్చేటువంటి ప్యాసింజర్ సౌకర్యమే కాకుండా ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకుంటున్నటువంటి ప్రయాణికులు ఎందుకంటే దాదాపుగా రాజమండ్రి మనకి ప్రతిరోజు కూడా పదివేల ఐదు వందల మంది ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు రాజమండ్రి వెళ్ళడానికి కానివ్వండి రాజమండ్రి నుంచి రావడానికి కానివ్వండి అందులో దాదాపుగా ఆరు వేల ఐదు వందల మంది స్త్రీ శక్తి పథకం ద్వారా లబ్ది పొందుతున్నటువంటి వారు ఉన్నారు అందుకని వారికి సౌకర్యం కోసం కూడా డైరెక్ట్ గా అమలాపురం నుంచి రాజమండ్రి కానీ రాజమండ్రి నుంచి అమలాపురం కానీ వచ్చేటువంటి ప్రయాణికులకు వారికి ఇబ్బంది లేకుండా ఈ స్త్రీశక్తి పథకం ద్వారా మరికొంతమంది కూడా ఈ ఉన్న సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందని గౌరవ సభ్యులు వారు చేసినటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని